మంచిది. దేవుని నామమునకే మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఇక్కడ వాక్య భాగంలో దేవుడు మాట్లాడుచున్నాడు. వాక్య భాగంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు. మహోన్నత మహాగణుడా, మీకు వందనాలు. వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి ప్రభువా. మా అందరికీ సరైన జ్ఞానాన్ని మీరు దయచేయండి ప్రభువా. మీకే వందనాలు, స్తోత్ర స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందండి. కృపతోని పొందలు చేసి మీరే మహిమ పొందమని వినుచున్న ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశించి మీ జ్ఞానంతో నింపమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము నలభై ఎనిమిదో అధ్యాయం మనం చూసినట్లయితే, ఆదికాండం నలభై ఎనిమిదో అధ్యాయంలో యోసేపు తన ఇద్దరు కుమారులను కూడా యాకోబు దగ్గరికి తీసుకొని వస్తున్నాడు. యాకోబు జ్వరంతో బాధపడుతున్నాడు, కాయలాగా ఉన్నాడని ఆయన అక్కడ తీసుకొని వచ్చినప్పుడు యోసేపు ఇద్దరి ఆ యాకోబు ఇద్దరు కుమారులు కూడా దగ్గర తీసుకొని ముద్దు పెట్టుకొని వాళ్ళిద్దరిని కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తూ వాళ్ళిద్దరి మీద కూడా చేతులు ఉంచాడు. పెద్దవాని మీద ఎడమ చెయ్యి, చిన్నవాని మీద కుడి చెయ్యి ఇలా పెట్టి ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఇద్దరు కూడా ఆశీర్వదిస్తూ ఉంటే ఆ యోసేపు చూసి, నాన్న ఈయన పెద్దవాడు, ఈయన చిన్నవాడు, పెద్దవాడిని ఘనంగా ఆశీర్వదించాలి అని చెప్పేసి అతనికి కొద్దిగా నొచ్చుకొని తండ్రిని అడుగుతూ ఉన్నాడు. నాన్న ఆయన పెద్దవాడు అని చెప్పేసి అని చెప్తున్నాడు. చెప్తుంటే యాకోబు అన్నాడు కదా, నాకు తెలుసు, నాకు తెలుసు. ఏం తెలుసు అంటే ఎవడు పెద్దవాడో ఎవడు చిన్నోడో నాకు తెలుసు, ఎవరికి ఏ ఆశీర్వాదం ఇవ్వాలో నాకు తెలుసు అని చెప్పి పెద్దవాడిని ఘనంగా ఆశీర్వదించాడు. పెద్దవాడిని తక్కువగాను చిన్నవాడిని గొప్పవాడిగా ఆశీర్వదించాడు. ఆశీర్వాదం చూస్తున్నప్పుడు మనం అనుకుంటాం కదా, ఎందుకు పెద్దవాడిని అలా ఆశ్రయించాడు, చిన్నవాడిని ఎందుకు ఆశ్రయించాడు అంటే, పెద్దవాని పేరు పెద్దవాని పేరు మనష్షే, చిన్నవాని పేరు ఎఫ్రాయిము. ఇద్దరిని కూడా తీసుకొని వచ్చినప్పుడు ఇద్దరిని ముందు పెద్దవాడిని చిన్నవాడిని ఘనంగా ఆశ్రయించాడు. ఏమని ఆశ్రయించాడు? నువ్వు అనేక జనములకు ఆశీర్వాదకరంగా ఉంటావు, అనేక జనములకు నువ్వు గొప్పవానిగా ఉంటావు, అనేక జనములు సమకూర్చుకుంటావు అని చెప్పి చిన్నవాడిని ఆశ్రయించాడు. పెద్దవాడినేమో చిన్నవాడికి దాసుడిగా ఉంటావు అని చెప్పి చిన్నవాడిని ఆశ్రయించాడు. ఆ మాట కొద్దిగా ఆయనకి నొప్పిగా అనిపించింది యోసేపుకి. అయితే మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూసినట్లయితే యాకోబు అలా ఎందుకు ఆశ్రయించాడు? యాకోబు అక్కడ ఎందుకు అలా ఆశ్రయించాడు? ఏమన్నా అర్థమైద్దా మనకేమన్నా? చూసినట్లయితే ఒకసారి ఒకసారి మనం యోసేపుకి యోసేపుకి ఇద్దరు కుమారులు పుట్టారు. ఇద్దరు కుమారులు పుట్టినప్పుడు ఇద్దరు కుమారులు కూడా రెండు పేర్లు పెట్టాడు. ఏం పేర్లు పెట్టాడంటే మనష్షేకి, మనష్షే అనే మాటకు అర్థం నా తండ్రి ఇంటిని నేను మరచుట అని అర్థం వచ్చేలాగా మనష్షే అని పేరు పెట్టాడు. రెండో వానికి దుఃఖములో ఆ దుఃఖంలో నన్ను దేవుడు ఆశీర్వదించాడు అని చెప్పేసి, వేదంలో నాకు తోడై ఉన్నాడు అని చెప్పేసి ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు. ఆ పేరు పెట్టిన పేరును బట్టి పేరు పెట్టిన పేరును బట్టి యాకోబు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. యాకోబు ఆశీర్వదిస్తున్నాడు. ఎవరిని? ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తున్నాడు. మనష్షే తండ్రి ఇంటిని మర్చాడంట. తండ్రి ఇంటిని మర్చిపోవడం అంటే ఎవరిని మర్చిపోయినట్టు? ఆ పేరుకి అర్థం అంటే ఈయన దుఃఖంలో ఉన్నప్పుడు నా తండ్రి ఇంటి వారిని అందరూ కూడా మర్చిపోయి నాకు సంతోషం వచ్చింది అనే విధంగా పెట్టాడు. కానీ తండ్రి ఇంటిని మర్చుట అనే అర్థం అనేది దేవుని మర్చిపోవడమే కదా, దేవునితో సహవాసం లేనట్టే కదా, కుటుంబంతో సహవాసం లేనట్టే కదా, తండ్రి ఇంట్లో వెళ్ళిపోయినట్టే కదా.
దేవుడు
కానీ చిన్నవాని దగ్గరికి వచ్చినప్పటికీ దుఃఖములో నిజంగా యాకోబు తన జీవితకాలం అంతా కూడా వచ్చినప్పుడు యా ఆ ఫరోతో అదే చెప్తున్నాడు. నీ వయసు ఎంత అని అడిగినప్పుడు, నీ వయసు ఎంత అని అడిగినప్పుడు ఆయన అంటున్నాడు కదా, నేను జీవించిన సంవత్సరంలో నూట ముప్పై, కానీ అందులో చాలా కాలం నాకు దుఃఖ దినములే ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ దుఃఖ దినములన్నిట్లో కూడా దేవుడు తోడుగా ఉండబట్టి, దేవుడు నాకు సహాయం చేయబట్టి నేను ఈ స్థితిలో ఈరోజు కూడా నా కుమారుడు చనిపోయాడు అనుకున్న నా కుమారుడు నేను చూడగలిగాను. చనిపోయాడు అని నా కుమారునే కాదు, నా కుమారుని కుమారులు కూడా నేను చూడడానికి దేవుడు నాకు సహాయం చేశాడు, దేవుడు నాకు సహాయం చేశాడు అని చెప్పి ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తూ ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తూ ఎఫ్రాయిముని ఎఫ్రాయిముని బహుగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. చూడొక్కసారి అధ్యాయం చూసినట్లయితే యోసేపుకు పిల్లలు పుట్టినప్పుడు నలభై ఒకటో అధ్యాయమా నలభై ఒకటో అధ్యాయం యాభై ఒకటో వచనంలో మనం చూస్తే, అప్పుడు యోసేపు, దేవుడు నా సమస్త బాధను, నా తండ్రి ఇంటిని, ఇంటి వారందరినీ నేను మరిచిపోనట్లు చేసినని చెప్పి అతని జ్యేష్ఠ కుమారుడికి మనష్షే అను పేరు పెట్టారు.
నా ఇంటి నేను మర్చిపో తన జ్యేష్ఠ పెట్టెను.
మరచుట. రెండో వానికి తర్వాత అతడు తనకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించెనని చెప్పి రెండో వానికి ఎఫ్రాయిము అను పేరు పెట్టాను. ఎఫ్రాయిము అంటే ఫలము. హల్లెలూయా. రెండో వానికి ఎఫ్రాయిము అనే పేరు పెట్టాడు. ఎఫ్రాయిము అనే పేరు ఎందుకు పెట్టాడంట?
మరచు.
నేను బాధపరచబడిన దేశమందు బాధపరచబడిన దేశమందు దేవుడు నన్ను ఆశ్రయించాడు, దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. నిజమే, యాకోబు యొక్క జీవితంలో తన బాధలో అక్కడికి వచ్చేసినప్పుడు లాబాను ఎన్నోసార్లు మోసం చేసినప్పుడు కూడా ఎవరు తోడుగా ఉన్నాడు? దేవుడే తోడుగా ఉన్నాడు. దేవుడే అతన్ని ఆశ్రయించాడు. ఈ పేరు ఈ పేరు పెట్టిన తండ్రి ఇవన్నీ గ్రహించలేదు కానీ, యోసేపు ఇవన్నీ గ్రహించలేదు కానీ, యాకోబు అన్ని కూడా సమస్తము కూడా గ్రహించగలిగిన జ్ఞానం కలిగిన వాడు కాబట్టి ఆయన ఆ పేరుకి అర్థాన్ని బట్టి, పేరుకున్న విధానాన్ని బట్టి దేవుడు వాళ్ళని అలాగే ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆ పేరు నిజమే కదా. మన యేసయ్య పేరు కూడా చాలా మందికి తెలియదు. యేసు అంటే యేసు అనుకుంటారు. యేసు అంటే ఎవరు? రక్షకుడు. యేసు అంటే రక్షకుడు. ఒకానొక రోజు నేను నందిగామ దగ్గర నుండి విజయవాడ బయలుదేరి వస్తూ ఉన్నా. బండి మీద వస్తూ ఉన్నప్పుడు ఆ బండి మీద నాతో పాటు ఒక సహోదరుడు ఎక్కాడు. ఆ సహోదరుడు ఎక్కి ఆ సహోదరుడు ఉదయకాల సమయంలో మంచి వాగ్దానాలు ప్రతిరోజు స్టేటస్లో పెడతాడు. ఆ స్టేటస్లో వాక్యం పెట్టినప్పుడు నేను రోజు చూసేవాడిని, సంతోషపడేవాడిని. బా సహోదరుడు మంచి మారు మనసు కలిగిన వాడు, మంచి ఆత్మీయుడు అని అనుకొని ఆ వాక్యాన్ని చూసినప్పుడు సంతోషపడేవాడిని. ఆ సంతోషపడిని ఆ బండి మీద ఎక్కాడు. బండి మీద ఎక్కిన తర్వాత బండి మీద మాట్లాడుతున్నాడు. వాళ్ళ స్నేహితులు ఫోన్ చేసి, ఒరే నేను బయలుదేరాను, నేను బయలుదేరాను, వస్తున్నాను, ఇదిగో నా దగ్గర రెండు వందలు ఉన్నాయి, అదిగో పలానా వాడి దగ్గర ఒక రెండు వందలు అడుగు, వాడి దగ్గర ఒక నూట యాభై రూపాయలు అడుగు, వాడి దగ్గర ఒక మూడు వందలు అడుగు అని అంటున్నాడు. ఎందుకనంటే ఒక ఫుల్ బాటిల్ కొనడానికి, ఆ ఫుల్ బాటిల్లో నంచుకోవడానికి చికెనో మటనో ఏదో ఒక కూర కోసం వీళ్ళందరూ కూడా డబ్బులు పోగేసుకుంటున్నారు. ఎవరైనా ఎవరైనా అంటే నా వెనకాల కూర్చున్న సహోదరుడు పొద్దున్నే లేవగానే మంచి వాగ్దానాన్ని మంచి వాగ్దానాన్ని స్టేటస్లో పెడతాడు. ఆ వాగ్దానాలు చూసినప్పుడు నా కడుపు నిండిపోద్ది. కానీ సాయంకాలం అది చూసినప్పుడు నేను అనుకున్నా కదా అన్నా, నేను అడిగా నేను, అన్నా పొద్దున్నే ఫోన్లో స్టేటస్లో వాగ్దానాలు పెడుతున్నారు కదా, ఎవరు పెడతారు అవి అని అడిగితే అని అన్నాడు కదా, నేనే పెడతాను అన్నాడు. ఎక్కడ దొరికితే అన్న భలే పెడతావు నువ్వు అని అన్నా. అంటే ఏదో చెప్పాడు, నాకు దొరికితే ఇలాగే నేను వాగ్దానాలు పెడతాను అని చెప్పన్నాడు. అన్న ఇంతకీ అసలు యేసు అనే మాటకు అర్థం ఏంటన్నా అన్నా. యేసు అనే మాటకు అర్థం ఏంటి? యేసు అనే మాటకు అర్థం రక్షకుడు. దేని నుండి రక్షిస్తాడు ఆయన? మన పాపం నుండి ఆయన రక్షిస్తాడు, మన పాపం నుండి ఆయన విమోచిస్తాడు. మనమే పాపంలో కూర్చుంటే, ఇప్పుడు ఆ సహోదరుడు పొద్దున్నే వాగ్దానం పెడుతున్నాడు, సాయంకాలం వచ్చేటప్పటికి బార్లో కూర్చోడానికి ప్రయత్నాలన్నీ కూడా చేస్తా ఉన్నాడు. ఇప్పుడు పాపాన్ని విడిపించడానికి వచ్చిన దేవుని దగ్గర నువ్వు ఎలా ఉండాలి? తను అన్నాడు కదా, యేసు అనే మాటకి రక్షకుడు అని అర్థం. ఆ రక్షకుడు పేరు ఆయనకు అర్థం తెలుసా? పొద్దున్నే కూర్చున్నప్పుడేమో వాగ్దానాలు పెడుతున్నాడు, సాయంకాలం వెళ్ళినప్పుడేమో బార్లో కూర్చున్నాడు. ఈయన చూసినోడు ఏమనుకుంటారు? ఓహో, దేవుని ఆత్మీయత అంటే ఇలాగే ఉంటదేమోలే, యేసు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఇలాగే ఉంటారేమోలే అని అనుకుంటారు. అంతే కదా. యేసు అనే మాటకు అర్థం తెలియాలి కదా. అర్థం ఏంటి? ఆయన రక్షకుడు. నువ్వు మురికి గుంటలో కూర్చొని మినరల్ వాటర్తో కడుక్కుంటే మాత్రం నీ పాపం పోయిద్దా? కూర్చుంది మురికుంటే కదా, మరలా బయటికి లేచినప్పుడు మళ్ళీ మురికే ఉంటుంది కదా. పైనుండి ఎన్ని మినరల్ వాటర్ పోసి ఏం సుఖం?
నువ్వు ఎన్ని వాగ్దానాలు పెట్టినా సరే నువ్వు వెళ్ళి ఆ బార్లోనో చెత్త చెదార చండాల దగ్గర అక్కడ కూర్చున్నావు అనుకో, నీ పాపం ఎక్కడ పోయింది? ప్రభువుకి అర్థం తెలియాలి కదా. యేసు అనే మాటకి అర్థం తెలియాలి కదా. యేసు అనే మాటకి అర్థం ఏంటి? రక్షకుడు, మన పాపాన్ని విమోచించడానికి వచ్చిన మన పాపాన్ని విమోచించడానికి వచ్చిన ఆయన ఆయన ఆ మాటకు అర్థం తెలియకపోతే యోసేపు పేర్లు పెట్టేశాడు. యోసేపు నా తండ్రిని ఆ బాధలో ఉన్నాడు, పేర్లు పెట్టాడు, నా తండ్రిని మర్చుతా అని చెప్పేసి, అమ్మయ్యా నా కుమారుడు నా కుమారుని చూసుకుంటే తండ్రిని మర్చిపోతానని చెప్పేసి. మనం లోకాన్ని చూసినప్పుడు, లోకంలో ఉండే ఆనందాన్ని చూసినప్పుడు ఆ దేవుణ్ణి మర్చిపోవచ్చా? లోకంలో ఉండే సుఖాలు వచ్చినప్పుడు, సౌఖ్యం వచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోవచ్చా? మర్చిపోకూడదు కదా. ఎవరు గుర్తుంచుకోవాలి? దేవుని కంపల్సరీ గుర్తుంచుకోవాలి. ఇక్కడ యోసేపు పేర్లు పెట్టాడు, కానీ యాకోబు దాని యొక్క అర్థాలకి, దాని యొక్క భావాలకి వాళ్ళిద్దరిని కూడా దీవిస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరిని కూడా దీవిస్తున్నాడు. ఫలించుట ఎలా ఫలించాడు? దుఃఖములో. ఎలా దుఃఖంలో ఫలించాడు చూడు. యాకోబును మనం చూసినప్పుడు తను బా పడిన బాధలు ఇన్ని అన్ని కాదు, ఫరో దగ్గరికి వచ్చినప్పుడు అడుగుతున్నాడు. చూడు, ఆ మాట కూడా చూద్దాం ఒకసారి. ఫరో దగ్గర తీసుకొని వచ్చినప్పుడు ఆయన మా చెప్తున్న మాట నలభై ఏడో అధ్యాయము నలభై ఏడో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనములు. మరియు యోసేపు తన తండ్రి అయిన యాకోబును లోపలికి తీసుకుని వచ్చి ఫరో సమక్షమందు అతన్ని ఉంచగా యాకోబు ఫరోను దీవించెను. ఫరో నీవు జీవించిన సంవత్సరములు ఎన్ని అని యాకోబును అడిగినందుకు యాకోబు, నేను యాత్ర చేసిన సంవత్సరంలో నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరంలో కొంచెముగానో దుఃఖసహితముగానో ఉన్నవి. అవి నా పితరుల యాత్ర చేసిన దినముల్లో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పాను. హల్లెలూయా. నేను జీవించిన సంవత్సరాలు కొద్దిగా ఉన్నాయి, అవన్నీ కూడా దుఃఖ సహితంగా ఉన్నాయి. దుఃఖ సహితంగా ఉన్నా సరే ఆ దుఃఖ సహితంగా ఉన్న ఆ పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు నాకెంతో సహాయం చేశాడు. దేవుడు నాకెంతో తోడుగా ఉన్నాడు. నేను ఒక చేతి కర్రతో నేను ఒక చేతి కర్రతో నేను బయలు వెళ్తే ఈరోజు నన్ను దేవుడు ఎంతో ఆశీర్వాదకరంగా నన్ను మరలా తిరిగి తీసుకొని కనానుకు తీసుకొని వచ్చాడు. కొన్ని వేల ఒంటెల్ని, కొన్ని వేల గుర్రాల్ని, కొన్ని వేల మేకల్ని, గొర్రెల్ని ఇవన్నీ కూడా దాసదాసి జనముతో నన్ను ఆశీర్వదించాడు. ఈ దాసదాసి జనముతో నన్ను ఆశీర్వదించాడంటే నా శ్రమలో కూడా ఆయన నాకు తోడుగా ఉన్నాడు. నాకు తోడుగా ఉండబట్టి నేను సుఖంగా ఉన్నాను. నాకు తోడుగా ఉండబట్టి నేను ఆశీర్వాదకరంగా ఉన్నాను. ఈ ఫలించు ఎఫ్రాయిమును దేవుడు దీవించడానికి కూడా, ఎఫ్రాయిము యాకోబు దీవించడానికి కూడా శ్రమలో తోడై ఉండేవాడు దేవుడు. ఆ శ్రమలో నీకు ఆశీర్వాదకరంగా నీకు దీవెన కావాలంటే నువ్వు దేవుని తోడు కంపల్సరీ కావాలని చెప్పేసి ఆ దేవుని తోడు కోసం, దేవుడు దేవుని సహాయం కోసం యాకోబు ఎఫ్రాయిముని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, ఎఫ్రాయిముని దీవిస్తూ ఉన్నాడు.
ఏశావు కూడా అర్థం కాల ఎందుకు అలా దీవించాడని చెప్పేసి. కానీ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, ప్రభువు పరిశుద్ధాత్మదేవుడు మనకు బయలుపరుస్తున్నప్పుడు, యాకోబు యొక్క జీవితం అంతా కూడా ఆయన చూసినప్పుడు, ఆయన గమనించినప్పుడు, ఆయన గ్రహించినప్పుడు ఆ మాటలన్నీ కూడా మనకు అర్థమవుతాయి. యాకోబు తన జీవితంలో వాళ్ళిద్దరు కూడా అన్నదమ్ములు, వాళ్ళిద్దరు కమల పిల్లలు, వాళ్ళిద్దరికి అంత సమయం లేదు. అయినా సరే యాకోబు ఏమడిగాడంటే జ్యేష్ఠత్వం అడిగాడు. జ్యేష్ఠత్వం చిన్నవాడు, చిన్నవాడు చిన్నవాడే, పెద్దవాడే పెద్దవాడే. కానీ జ్యేష్ఠత్వాన్ని ఆయన అడిగాడు. కానీ ఆయన జ్యేష్ఠత్వం వచ్చిందా? ఎవరిచ్చారా జ్యేష్ఠత్వం? దేవుడిస్తేనే వచ్చింది, దేవుడు ఇవ్వకపోతే రాలా. ఆయన జ్యేష్ఠత్వం కోసం ఎంతో పోట్లాడాడు, ఆయన ఎంతో అది ఆశీర్వాదం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ఆయన ఆ తండ్రి ఇంటి దగ్గర నుండి ఒక పావలా కూడా ఆయన సంపాదించుకుని వెళ్ళా. తండ్రి ఆస్తిలోండి ఒక రూపాయి కూడా ఆయన పోగేసుకోవాలా. ఎవరిచ్చారు అంత ఆశీర్వాదం అంతా? దేవుడు ఆశీర్విస్తేనే అది ఆశీర్వాదం, దేవుడు దీవిస్తేనే అది దీవెన. ఆ దేవుడు దీవెన, దేవుని ఆశీర్వాదం అంతా కూడా ఎవరికి ఇస్తున్నాడంటే ఏశావు పెట్టిన పేర్లను బట్టి, ఏశావు పెట్టిన పేర్లను బట్టి యాకోబు ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉన్నాడు. తండ్రిని మర్చిపోవడం అనేది కరెక్ట్ కాదు. అయినా సరే అయినా సరే మనుష్యుని కూడా దీవిస్తూ ఎనికెనికి దాసుడిగా నువ్వు ఉండాలి అని చెప్పేసి ఆయన దీవిస్తూ ఆశీర్వదిస్తున్నాడు. చూడు ఆ మాట చూద్దాం ఒకసారి, చూసి ముగించుకుందాం. నలభై ఎనిమిదో అధ్యాయం తర్వాత పదమూడు, నలభై ఎనిమిదో అధ్యాయం పదమూడు వచనం. తర్వాత యోసేపు ఇశ్రాయేలు ఎడమ చేతి తట్టున తన కుడి చేతి తట్టున ఎఫ్రాయిము ఇశ్రాయేలు కుడి కుడి చేతి తట్టున ఎడమ చేత మనష్షేను పట్టుకొని వారిద్దరిని దగ్గరికి తీసుకొని వచ్చెను. మనష్షే పెద్దవాడైనందున ఇశ్రాయేలు తన చేతులను యుక్తిగా చాచి చిన్నవాడైన ఎఫ్రాయిము తల మీద తన కుడి చేతిని, మనష్షే తల మీద తన ఎడమ చేతిని ఉంచెను. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడచ నడుచుచు ఉండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు ఎవడు నన్ను పోషించెనో, హల్లెలూయా, పుట్టిన వరకు ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు, అనగా సమస్తమైన కీడుల్లో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించును గాక. నా పేరును అబ్రహాము ఇస్సాకు అను ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక. భూమి యందు వారు బహుగా విస్తరించ విస్తరించుదురు గాక అని చెప్పాను. యోసేపు ఎఫ్రాయిము తల మీద తన తండ్రి కుడి చెయ్యి పెట్టుట చూచినప్పుడు అది అతనికి ఇష్టము కాకపోయెను గనుక అతడు మనష్షే తల మీద పెట్టించవలనని తన తండ్రి చెయ్యి ఎఫ్రాయిము తల మీద నుండి ఎత్తి, తన నా తండ్రి అట్లు కాదు, ఇతడే పెద్దవాడు, నీ కుడి చెయ్యి ఇతని తల మీద పెట్టమని చెప్పెను. అయినను అతని తండ్రి ఒప్పక, అది నాకు తెలియను నా కుమారుడా, అది నాకు తెలియను, ఇతడును ఒక జనసమూహమై గొప్పవాడగును, కానీ ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడు అగును, అతని సంతానము జనముల సమూహమగునని చెప్పెను. ఆ దినమందు అతడు వారిని దీవించి, ఎఫ్రాయిము వలెను మనష్షే వలెను దేవుడు నిన్ను చేయునుగాక అని ఇశ్రాయేలు నీ పేరు చెప్పి దీవించెదరు అనెను. అలాగూ అతడు మనష్షే కంటే ఎఫ్రాయిమును ముందుగా ఉంచెను. మరియు ఇశ్రాయేలు, ఇదిగో నేను చనిపోచున్నాను, అయినను దేవుడు మీకు తోడే ఉండి మీ పితరుల దేశమునకు మిమ్మల్ని మరలా తీసుకొని పోవును. నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువ ఇచ్చి తిని, అది నా కత్తితోనూ నా వింటితోనూ అమోరీయుల చేతిలోనూ తీసుకొట్టినని యోసేపుతో చెప్పెను. హల్లెలూయా. తన తండ్రి దగ్గర నుండి, ఇస్సాకు దగ్గర నుండి ఏమీ కూడా ఆయన పొందుకోలేదు. కానీ ఇస్సా యాకోబు మాత్రం తన పిల్లలకి ఏదైతే సంపాదించాడో ఆ సంపాదన నుండి, ఆయన ఆస్తిలో నుండి ఒక భాగం ఎక్కువిస్తూ ఆయన్ని దీవిస్తూ ఉన్నాడు. ఎఫ్రాయిముని దీవిస్తున్నాడు, మనష్షేను దీవిస్తున్నాడు. యోసేపు కష్టంగా ఉంది కానీ, యోసేపుకి కొద్దిగా ఇబ్బందిగా ఉంది కానీ, కానీ యాకోబు అంటున్నాడు కదా, సమస్త కీడుల్లో నుండి నన్ను నడిపించిన దేవుడు, నాకు తోడే ఉన్న దేవుడు నిన్ను నీ బిడ్డలు కూడా దీవించి ఆశ్రయించును గాక. ప్రతి సమయమందు కూడా ఆయన తోడు లేకుండా, ఆయన సహాయం లేకుండా మనం ఏమీ చేయలేం. మన వల్ల ఏమీ కూడా కాదు. ఆయన కృప మాత్రమే మనల్ని నడిపిస్తుంది. ఆయన దయ మాత్రమే మమ్మల్ని బ్రతికి మనల్ని బ్రతికిస్తుంది. దేవుడు మనందరినీ కూడా మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశ్రయించును గాక. ఆయన కృప తోడే ఉండును గాక. ఆమేన్.